Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. 10వ నక్షత్రం మఖా నక్షత్రం వారికి ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది, ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకోకూడదు అనే విషయం తెలుసుకుందాం. మఖా నక్షత్రం యొక్క 4 పాదాలు మనకి సింహరాశిలోకి వస్తాయి. అలాగే ఎవరి పేరులో అయినా మొదటి అక్షరం మా, మీ, ము, మే ఉంటాయో వారిది కూడా మఖా నక్షత్రమే అవుతుంది. ఈ మఖా నక్షత్రానికి అధిపతి కేతువు. కేతు మహాదశతో వీళ్ళ జీవితం స్టార్ట్ అవుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఈ సమయం ఏ నక్షత్రాల వాళ్ళతో అనుకూలిస్తాయి. ఇది రాక్షస గణం. వీరికి సహజంగా పనికొచ్చే నక్షత్రాలు భరణి, మృగశిర, పుష్యమి, మఖ, పుబ్బ, చిత్త, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర. వీరితో వివాహ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి పనికిరాని నక్షత్రాలు అంటే వివాహానికి పనికిరాని నక్షత్రాలు విశాఖ, పూర్వభాద్ర, పునర్వసు. ఎటువంటి పరిస్థితిలో పనికిరాదు. నక్షత్ర.